ఫైర్ వర్క్స్ మర్చంట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్ర ప్రదేశ్ వార్షిక సమావేశం నెల్లూరు నగరంలోని కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద అతిథి గృహంలో నిర్వహించారు. ఆదివారం జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాజా చంద్రశేఖరన్, జయ సర్కార్, ఎం ప్రభాకరన్లు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. అధ్యక్షునిగా డివివి సుబ్బయ్య, ఉపాధ్యక్షునిగా సోమేశ్వరరావు, సెక్రటరీగా ఎన్ శ్రీధర్, జాయింట్ సెక్రటరీలుగా గోపాలకృష్ణ, నారాయణ, కోశాధికారిగా ఏవి రమణయ్య, ఈసీ మెంబర్లుగా తొమ్మిది మంది కార్యవర్గ సభ్యులు ఎన్నుకోగా గౌరవ సలహాదారునిగా ప్రదీప్ కుమార్ ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతన కార్యవర్గానికి వారి సన్నిహితులు, శ్రేయోభిలాషులు పూలమాల, బొకేలతో శుభాకాంక్షలు తెలిపారు.
వారి నాలుగవ వార్షిక సర్వసభ్య సమావేశము నెల్లూరు పట్టణంలో మా అసోసియేషన్ ట్రెజరర్ శ్రీ రమణయ్య గారి ఆధ్వర్యంలో దిగ్విజయంగా నిర్వహించారు. ఈరోజు నూతన కార్యవర్గం కూడా ఉన్న కార్యవర్గాన్ని పునర్వ్యవస్థీకరించాము. ఈ సుబ్బయ్య గారు వీరు సుబ్బయ్య గారు అసోసియేషన్ నూతన అధ్యక్షులుగా, ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. ఇంకా ఇతర సభ్యులు కూడా కొంతమంది ఎన్నికయ్యారు.
ఈ సందర్భంగా వారు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
ఈరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తయారీ రంగం నుంచి మరియు ట్రేడర్స్ అసోసియేషన్ నుంచి ఇద్దరు, చెన్నై నుంచి ఒకళ్ళు, మధురై నుంచి ఒకళ్ళు, రాజా చంద్రశేఖరన్ గారని యువరాజ్ ఫైర్ వర్క్స్ కంపెనీ అధినేత, తర్వాత ప్రభాకరన్ గారని Tamil Nadu association joint secretary and legal adviser, ఆయన హాజరయ్యారు. తర్వాత Deputy Chief Controller of Explosives J Sarkar గారు.
ఫైర్ వర్క్స్ డీలర్స్ అసోసియేషన్ స్థాపించి సుమారు ఐదు సంవత్సరాలు అయింది. స్థా స్థాపించినప్పటి నుంచి నాలుగు సంవత్సరాలుగా మా ప్ర ప్రెసిడెంట్ గారైనటువంటి ప్రదీప్ గారు నాలుగు సంవత్సరాల నుంచి కొనసాగించారు. ఈ సంవత్సరం నూతన కార్యవర్గ సమావేశంలో భాగంగా మా నెల్లూరు నుంచి మా దేవిశెట్టి సుబ్బయ్య గారిని అందరం ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. సెక్రటరీగా శ్రీధర్ గారు, ట్రెజరర్గా ఏవి రమణ ఏవి రమణయ్య గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
A P fire works dealers association ప్రెసిడెంట్గా నేను ఎన్నుకోబడ్డాను. నన్ను ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అసోసియేషన్ అభివృద్ధికి, తోటి వ్యాపారస్తులకి మేము చేయవలసిన సహాయ సహకారాలు సంపూర్ణంగా వాళ్ళకి అందిస్తాం.
ఆంధ్రప్రదేశ్. ఈరోజు నాలుగవ యాన్యువల్ జనరల్ మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్ సందర్భంగా నెల్లూరుకు సంబంధించిన దేవిశెట్టి సుబ్బయ్య గారిని ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే నెల్లూరు వాస్తవ్యులైనటువంటి రమణయ్య గారిని ట్రెజరర్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే విజయవాడకు సంబంధించినటువంటి నందిపాటి శ్రీధర్ గారిని సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగిందండి. అలాగే మా అసోసియేషన్ సంబంధించి ఎలాంటి పనులైనా సరే అన్ని పనులు మీరే దగ్గరుండి చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను సార్.